మీరు ప్రేమలో ఉన్నవారితో మీ ప్రతిపాదన చెప్పడంపై మీరు తీవ్రంగా ఆలోచించే సమయం ఇది. మీరిప్పుడు చెప్పకపోతే మరెప్పటికీ చెప్పకపోవచ్చు. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. మీ నియమాల ప్రకారమే మీ జీవితాన్ని గడపాలని సలహా ఇవ్వడమైంది. అప్పుడు మీ జీవితంలో జరిగే విషయాల గురించి మీరు ఎవరినీ ఎన్నటికీ నిందించలేరు. మీ జీవితంలో జోక్యం చేసుకుని మీరు ఏం చేయాలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వారితో తెలివిగా వ్యవహరించండి. చిన్న విషయాలకు నొచ్చుకోకండి. ఇది మిమ్మల్ని మానసికంగా, ఉద్వేగభరితంగా దివాళా తీయిస్తుంది. మీ మనస్సు, శరీరం సేదదీరడానికి కొంత సమయం కేటాయించండి. ఈ రోజు అదృష్టవంతమైన రోజు. మీ సహోద్యోగుల లేదా పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీపై గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కాని, పదోన్నతి విషయంలో శుభవార్త కానీ వింటారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు, వినోదాలలో పాల్గొంటారు. ఈ రోజు మీ కుటుంబ జీవితానికి, సాంఘిక జీవితానికి మధ్య ఘర్షణను ఎదుర్కోవచ్చు. ఈ ఘర్షణ నుంచి కొన్ని క్లిష్ట పరిస్థితులు ఏర్పడే అవకాశముంది. దీని మార్గాంతరం ఏంటంటే ఈ రెంటి మధ్య సున్నితమైన సమతుల్యతను పాటించడమే. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో దానికే కట్టుబడి ఉండాలనే మీ నిర్ణయం మంచిది. సమీప భవిష్యత్లో ఇది మీకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ రోజు ఆహ్లాదకరమైన రోజు. ఎక్కువ సమయం ఇష్టమైన వారితో గడుపుతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనటం, అలాగే పాత మిత్రులను కలవటం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కానీ, వస్తు లాభం కానీ జరుగుతుంది. ఈ రోజు మీరు పెట్టుకున్న చిన్నపాటి ప్రయాణం మీరు ఆశించిన ఫలితాలను తీసుకుని రాకపోవచ్చు. దాన్నుంచి మీరు ఏదీ సాధించకపోవడంతో మీకు అవమానకరమైన పరిస్థితులు ఎదురు కావచ్చు. ఈ రోజు మీ చర్యల కారణంగా మీతో వ్యవహరించేవారు మిమ్మల్ని దేనికి అంకితం కాని అవిశ్రాంతంగా ఉంటారనే భావనకు గురి అవుతారు. కుటుంబంలోని చిన్నవారు మీపై ఈరోజు ఆధారపడడంతో మీరెంతో ముఖ్యమైన వారు అనే భావన కలుగుతుంది. కుటుంబంలో మీ స్థానం, బాధ్యతల గురించి మీరు మరింతగా గుర్తిస్తారు. మీ భ్రమాత్మక ప్రపంచం గురించి బయటపడానికి సహాయపడడానికి అర్హత ఉన్న వైద్యుడు లేదా సమానమైన జ్ఞానం ఉన్న వ్యక్తిని మీరు కలుస్తారు. ఇది మిమ్మల్ని నిజమైన ప్రపంచం నుంచి దూరంగా తీసుకెళ్తుంది. మహిళలు వారిలో ఉండే అభద్రతా భావంతో గొప్పలు చెప్పుకోవచ్చు.
మీ ప్రియమైన వారు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావచ్చు. ప్రాధాన్యతగా కనిపించే ఆ విషయానికి మీ పూర్తి ప్రాధాన్యత ఇచ్చి సావధానంగా ఆలకించండి. మీకు బాగా తెలియని వ్యక్తికి మీరు ఆకర్షితులు కావచ్చు. మీరు ఆమోదించడానికి ముందు వారి గురించి మరింతగా తెలుసుకోవాలని సలహా ఇవ్వడమైంది. తండ్రులు వారి పిల్లలకు మార్గదర్శకత్వం, ప్రేమ, శ్రద్ధ అందించాలి. పిల్లల అన్ని అవసరాలు తీర్చిన భావనకు వారు లోనవుతారు. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. విషయాలు అంత చెడ్డవిగా ఉండనందున ఇతరులు చేసే వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకోకండి. మీరు ఒక పని రాక్షసుడిగా ఉంటారు. ఈ రోజు మీరు ప్రజా కార్యకలాపాల్లో నిమగ్నం కావచ్చు. వీటిలో ఎక్కువ సమయం గడపడం ద్వారా తమను నిర్లక్ష్యం చేస్తున్నారని కుటుంబ సభ్యులు భావించవచ్చు. మీ ఆలోచనలు, అభిప్రాయాలను మీతోనే ఉంచుకోండి. వాటిని ఇతరులతో పంచుకునే ముందు కొంత స్పష్టత పొందండి. మీ భావాలకు మీరు అభినందనలు పొందవచ్చు. అయితే ఈ రోజులో అవి ఆలస్యంగా రావచ్చు. ప్రేమికులకు ఇది మంచి రోజు కాదు. గతంలో పరిష్కారం లభించని వివాదాలు తలెత్తవచ్చు. విషయాలతో సున్నితంగా వ్యవహరించకపోతే అవి కిందికి లాగేసే అవకాశముంది. మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడే వ్యక్తి అయినప్పటికీ ఈ రోజు మాత్రం మీ కలల ప్రపంచంలోనే ఉండవచ్చు. మీతో మీరు ఒంటరిగా గడిపే క్షణాలు మీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. తీరిక లేని పని వేళలతో తండ్రులు వారి కుటుంబాలకు, వారి పట్ల బాధ్యతలకు దూరంగా ఉండవచ్చు. మీరు మాట్లాడే ముందే మీ మాటలను గమనించుకోండి. మీరు ఏది సరైంది అని అనుకుంటున్నారో అది చెప్పడం ద్వారా మీ కుటుంబంలో ఎవరో ఒకరితో కలహం తెచ్చుకుంటారు. మీ మొండితనం వారిని గాయపరుస్తుంది. ఈ రోజు తల్లులు వారి కుటుంబంపై, పిల్లలపై దృష్టి పెట్టాలి. వారి ఆప్యాయత, శ్రద్ధ పిల్లలకు ఆహ్లాదం కలిగిస్తాయి. మీరు చూపించే శ్రద్ధ వారిని ఉల్లాసపరుస్తుంది. ఈ రోజు మీకు ఉద్యోగ అవకాశంతో పాటు స్థిరత్వం, భద్రత కూడా లభిస్తుంది. ఆలస్యం చేయకుండా దాన్ని అంగీకరించండి. మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడే వ్యక్తి అయినప్పటికీ ఈ రోజు మాత్రం మీ కలల ప్రపంచంలోనే ఉండవచ్చు. మీతో మీరు ఒంటరిగా గడిపే క్షణాలు మీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. ఇంటి వద్ద ఆస్తి లేదా ఇతర సమస్యలను పరిష్కరించాలని మీరు భావిస్తే ఇందులో ఇమిడి ఉన్న ఇతరుల అభిప్రాయాలను కూడా మీరు పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాసేపు మీ అహంకారాన్ని పక్కన పెట్టండి. అది ఎంత చెడ్డదైనా ఇదివరకే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీకు ఎలాంటి మంచి జరగదు. ఇది కేవలం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు.
ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఏదైనా సాంఘిక సమస్య ఉండి అది ఇప్పటివరకు పరిష్కరించకపోతే దానిపై న్యాయస్థానాలకు వెళ్లాలని మీరు అనుకుంటూ ఉండవచ్చు. మీ నిర్ణయంపై మరోసారి లోతుగా ఆలోచించాలని సలహా ఇవ్వడమైంది. మీరు ప్రేమ లేకుండా జీవితం వ్యర్థమని భావించే జన్మతః శృంగార పురుషుడు. ఈ రోజు మీరు ఇలాంటి భావనలనే పంచుకునే ఒకరిని మీరు కలువవచ్చు. మిమ్మల్ని ఏది బాధిస్తోందో దానికి ఒక వివరణ లేదా కారణాన్ని ఇవ్వాల్సిన అవసరముంది. మీ వేదనలను వివరించాల్సి ఉంటుంది. మీరు ఏది సరైంది అనుకుంటున్నారో దాని ప్రకారమే నడుచుకోండి. ధైర్యవంతమైన నిర్ణయాలను స్వతంత్ర్యంగా తీసుకునే అలవాటు ఉన్న మహిళల శక్తిని ఇతరులు వ్యతిరేకించవచ్చు. అయితే దాని గురించి వారు బాధపడాల్సింది లేదు, ఎందుకంటే జనాలు కేవలం వారి పట్ల అసూయతో ఉంటారు. మీ కొత్త పరిచయంలో మీరు పెంచుకున్న ఆసక్తికి ఆధారాలు లేదా కారణాలను విశ్లేషించడానికి ప్రయత్నించండి. ఎవరి గురించైనా పూర్తిగా తెలియకుండా వారిలో మీరు విశ్వాసం ఉంచకండి. ఏ ఆరోగ్య హెచ్చరికలనైనా తీవ్రంగా పరిగణించండి. సరిగ్గా తనిఖీ చేసుకోకపోతే కనిపించే చిహ్నాలు బహుశా మరింత తీవ్రమైన సమస్యలు కావచ్చు. ఆరోగ్యకరమైన ఆహారానికి కట్టుబడి ఉండండి. తేలికపాటి జీవనశైలికి మారండి. వ్యాయామం చేయండి. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న ప్రాజెక్టును విస్తరించడానికి మీ వద్ద బోలెడు ఆలోచనలున్నాయి. అయితే ఈ ఆలోచనలను అమలు చేయడానికి అనుకోకుండా తలెత్తిన సమస్యలు మిమ్మల్ని నిలువరిస్తాయి.